హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి చాలా క్లారిటీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇక నుంచి రైతు బంధు కొత్త పద్ధతిలో ఏ టైంలో వేస్తారు, పంట ముందు వేస్తారా పంట తర్వాత వేస్తామా అనే దాని గురించి ఈ వీడియోలో క్లారిటీ ఉంటుంది. అదేవిధంగా ఎన్ని ఎకరాల వరకు తెలుసుకోండి ఈ వీడియో ద్వారా. ఖచ్చితంగా మీకు గత వీడియోస్ కంటే ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే దొరకడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి రైతు బంధుకు సంబంధించి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే, సో మన గతంలో రైతు బంధు అనే పేరుతో ఇచ్చారు, ఏది ఈ స్కీము. నెక్స్ట్ మనకి రైతు భరోసాగా పేరు మారబోతుంది, గుర్తుపెట్టుకోండి. ఆర్థిక సాయం పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గతంలో మనకి ఈ యొక్క రైతు బంధు సీజన్కి ముందు ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ఈ రైతు భరోసాని మాత్రం సీజన్కి ముందు కాకుండా మధ్యలో లేదా చివర్లో డబ్బులు జమ చేయాలని యోచిస్తుంది. అప్పుడే ఎవరెవరు సాగు చేశారో తెలుస్తుంది అనేది ప్రభుత్వ సర్కార్ ఆలోచన. అది కూడా ఐదు ఎకరాల లోపే రైతులకి అందించినట్లు సమాచారం. అధికారులకి ఇప్పటికే శాటిలైట్ రిమోట్ ఫెన్సింగ్ ద్వారా లెక్కలు తీస్తున్నట్లు ఆధారాలు అయితే మనకి బయటకైతే రావడం జరుగుతుంది. సో ఏదేమైనా ఏం చెప్తున్నారంటే, ఈ రైతు భరోసా ఏదైతే ఉంది కదా, సో ఈ రైతు భరోసా ముందు కాకుండా పంట మధ్యలో కానీ చివరిలో ఐదు ఎకరాల వరకే వేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. చూద్దాం, ఐదు ఎకరాల వరకు అయితే ఖచ్చితంగా వేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది రైతు భరోసా నెక్స్ట్ ఇంప్లిమెంటేషన్. సో ఇప్పటి వరకు మేము ఐదు ఎకరాల లోపు అయితే కంప్లీట్ చేసాము. ఇంకా కొంతమంది నాలుగు నుంచి ఐదు ఎకరాలు కొంతమందికి ఇంకా పడలేదు. సో వారికి కూడా నేడు నుంచి పడే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించి కూడా ఆదేశాలు మళ్ళీ జారీ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా కట్ చేసే యోచనలో కూడా మనకి ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఐదు ఎకరాల లోపు కూడా అంటే అనర్హులుగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఈ స్కీమ్ నుంచి తొలగింపు చేయడం అయితే జరుగుతుంది. ఇది మొత్తానికైతే రైతు భరోసా అయితే నెక్స్ట్ సీజన్ నుంచి కొత్త రూపకల్పన అయితే చేసుకోబోతుంది. నచ్చితే లైక్ చేయండి. ఇలా పెట్టడం కూడా మంచిదేనా కాదా అనేది కూడా మీ యొక్క ఒపీనియన్ షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.